వైసీపీ అధినేత మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఈరోజు బెంగళూరు నుంచి ప్రత్యేక ఫ్లైట్లో కర్నూలు వచ్చారు. అది ఒక వివాహం కోసం. బై డిఫాల్ట్గా జగన్మోహన్ రెడ్డి గారు ఎక్కడికి పోయినా ఆ జనం ఏంటో, ఆ ఎగబడడం ఏంటో, విపరీతమైన జనం. అసలు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడైనా ఎప్పుడైనా సభలకు వెళ్ళినప్పుడు జనం ఎట్లయితే ఎగబడే వాళ్ళు, ఇప్పుడు కూడా ఎలాంటి మార్పు లేదు. జనం అసలు ఊపిరిగా ఆడనంత ఎగబడిపోతున్నారు. ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు కాసింత సెక్యూరిటీ ప్రోటోకాల్ అనేది ఎక్స్ట్రా ఉంటుండే, ఇప్పుడు అది లేదు. ఇంకా జనం మీద మీద పడిపోయే పరిస్థితి ఉంది. ఆయన కేటాయించే ఏమంటే అరకొర సిబ్బంది ఏదైతే ఉంటుందో ఇప్పుడు మాజీ ముఖ్యమంత్రిగా, ఇంకా ఆ సిబ్బందిగానే పక్కన ప్రేక్షకుల్లాగా చూస్తూ ఉండిపోవడం తప్ప వాళ్ళు చేయగలిగింది కూడా ఏమీ లేదు. జగన్ కొన్న ప్రైవేట్ సెక్యూరిటీ ఏదో ఆ జనాన్ని కాసింత కంట్రోల్ చేసే ప్రయత్నం. బట్ జనం అయితే, అభిమానులు అయితే ఎగబడుతూనే ఉన్నారు. అయితే కర్నూలుకి అదే పనిగా బెంగళూరు నుంచి స్పెషల్ ఫ్లైట్లో ఇచ్చారు అంటే ఆ పెళ్ళి ఎవరు, Y S R Congress party state joint secretary కుమార్తె పెళ్ళి కాదు, రిసెప్షన్ అట. తేర్నేకల్ సురేంద్ర రెడ్డి వాళ్ళ కుమార్తెదట. జగన్ గారు అదే పనిగా స్పెషల్ ఫ్లైట్ వేసుకొని వచ్చారు అంటే వైసీపీ కార్యకర్తలు, ఈవెన్ కర్నూలు జిల్లాకు సంబంధించిన ఓ మోస్తారు నాయకులు కూడా ఎవరి తేర్నేకల్ సురేంద్ర రెడ్డి జగన్ ప్రత్యేక హెలికాప్టర్ వేసుకొని వచ్చారు పెళ్ళికి ఎవరైనా అని చెప్పి కర్నూలుకు చెందిన ఒక మోస్తారు వైసీపీ నాయకులు కూడా మాట్లాడుకోవడాన్ని గమనించాం. ఎవరైనా పొలిటికల్గానా జిల్లాలో ఏమంత యాక్టివ్గా లేదు, ఎప్పుడూ పెద్దగా మేము పేరు కూడా వినలేదని చెప్పి వైసీపీ జిల్లా నాయకులే మాట్లాడుతూ ఉన్నారు. అంటే ఎవరా అని తెలుసుకునే ప్రయత్నం చేశాం. ఎవరు తను, జగన్ గారు వెళ్ళారు అంటే రాజకీయ పరంగానా, లేకుంటే ఇంకేమైనా పెద్ద కుటుంబాలకు సంబంధించిన వ్యక్తా, లేకుంటే ఫ్రెండ్సా, పారిశ్రామికవేత్తనా, ఏంటా అని. బట్ కర్నూలు జిల్లాకు సంబంధించినటువంటి చాలామంది వైసీపీ నాయకులకు, కార్యకర్తలకు కూడా తను ఎవరు అన్నది పెద్దగా పరిచయం అన్నట్లేదు. అయినా కూడా జగన్మోహన్ రెడ్డి గారు వెళ్ళారు అంటే మరి ఎక్కడైనా కనుక అంటే డైరెక్ట్ కాంటాక్ట్, డైరెక్ట్ యాక్సెస్ ఉందేమో ఆ సురేందర్ రెడ్డి అనే అతనికి ప్లస్ జగన్మోహన్ రెడ్డి గారికి తెలియదు. కానీ బట్ జగన్ గారు అయితే స్పెషల్ ఫ్లైట్ వేసుకొని పోవడం, వాడు విపరీతమైన జనం. నెక్స్ట్ అక్కడ పెళ్ళికి రిసెప్షన్కి హాజరై అక్కడి నుంచి తాడేపల్లి వచ్చారు. రేపు ఉమ్మడి అనంతపురం జిల్లాకు సంబంధించినటువంటి క్షేత్రస్థాయి నాయకులతోటి కూడా జగన్ గారు ఒక సమావేశాన్ని అయితే ఏర్పాటు చేయబోతూ ఉన్నారు. ఇంట్రెస్టింగ్, చూడాలి. ఉమ్మడి అనంతపురం జిల్లా నాయకులతో సమావేశం, ఎవరెవరు హాజరవుతారు, ఎవరెవరు సైలెంట్ ఉన్నారు. ఇప్పటివరకు ఉమ్మడి అనంతపురం జిల్లాతో అయితే ఇప్పుడు సమావేశం పెట్టినట్లేరు. ఇంట్రెస్టింగ్, చూద్దాం.